Hi friends, welcome to UFJ channel. Friends, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే మనకి 10th pass అయిన వాళ్ళకి ఇండియన్ రైల్వేస్ లో చాలా అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది రైల్వే నుండి రిలీజ్ చేసినటువంటి constable RPF railway police force ఉంటది కదా. సో దీనిలో మనకి కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ సంబంధించినటువంటిది ఉంటుంది అన్నట్టు. సో మనకి దీనికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, ప్రతిదీ కూడా క్లియర్ గా లాస్ట్ వరకు చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ కూడా అర్థమవుతాయి. సో మనకి అప్లికేషన్ అనేది రేపటి నుండి స్టార్ట్ అవుతుంది. ఎలా అప్లికేషన్ చేసుకోవాలని కూడా నేను వీడియోలో ప్రతిదీ స్టెప్ బై స్టెప్ అయితే చెప్పడానికి ట్రై చేస్తుంటాను. అండ్ రెగ్యులర్ గా మనకి ఈ ఛానల్ ఫాలో అవుతుంటే మీకు దీనికి సంబంధించినటువంటి అడిషనల్ ఇన్ఫర్మేషన్ కూడా ప్రతిదీ తెలుసుకోగలుగుతారు. సో ఎట్టి పరిస్థితుల్లో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అనేది మనకి యూఎఫ్జే యాప్ లో ఆన్లైన్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీనితో పాటుగా ఆఫ్లైన్ కోచింగ్ కూడా ఉండడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆఫ్లైన్ కోచింగ్ నల్గొండ జిల్లాలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా రావాలి కోచింగ్ తీసుకోవాలనుకుంటే త్వరగా రండి. మీకైతే సిలబస్ మిస్ అవ్వకుండా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అయితే కొంచెం బెటర్ గా ఉంటుంది అన్నట్టు. సో మీకు ఆఫ్లైన్ కోచింగ్ లో ఫస్ట్ జాయిన్ అయిన 50 మెంబర్స్ కి మేము వచ్చేసి 10,000 రూపీస్ పెట్టడం జరుగుతుంది. సో మీకైతే రెగ్యులర్ గా క్లాసెస్ ఉంటాయి, వాటితో పాటుగా టెస్ట్ సిరీస్ టెస్ట్లు ఉంటాయి అన్నట్టు. సో చాలా ఉంటాయి, మంచి వాతావరణంలో స్టడీ అవర్స్ కూడా ఉండడం జరుగుతుంది. ఈజీగా వచ్చాము జాబ్ కొట్టుకుని వెళ్ళిపోయేలాగైతే మన యొక్క అలా టార్గెట్ అయితే ఉండాలన్నట్టు. అలా అయితే మనం ఈజీగా గెటిన్ అయితే అవుతాం. సో ఎనీవే ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడైతే ప్రెసెంట్ డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాం. Let's begin our episode.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం నీ లక్ష్యమా? రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ 1 ఆన్లైన్ కోచింగ్ గా పేరు పొంది ఎంతో మంది విద్యార్థులను ఉద్యోగులుగా చేసిన ఘనత ఒక్క యూఎఫ్జే యాప్ కే సొంతం. ఎస్ఎస్సి జీడీలో 35 మందికి పైగా ఉద్యోగాలు, అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్లో మరో 20 మందికి పైగా ఉద్యోగాలు సాధించడం జరిగింది. Railway, SSC GD, army, navy, air force, NDA, coast guard వంటి కోర్సులు యూఎఫ్జే యాప్లో కలవు. ప్రతి సబ్జెక్టుకు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో క్లాసులు, చాప్టర్ వైజ్ అండ్ గ్రాండ్ టెస్టులు కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో అందిస్తుంది ఒక్క యూఎఫ్జే యాప్ మాత్రమే. మీ డౌట్స్ ని ఫ్యాకల్టీస్తో క్లియర్ చేసుకోవచ్చు. ఈసారి నీకు జాబ్ సాధించాలనే పట్టుదల ఉంటే ఇప్పుడే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ తీసుకుని ప్రిపరేషన్ మొదలుపెట్టు. నీ లక్ష్యాన్ని చేరుకో. పూర్తి వివరాలకు సంప్రదించండి 7674924416.
ముందుగా మీరు ufjus.com అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి. ఇలా వచ్చాక మీకు ఇక్కడ జాబ్ సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నట్టు. ఎట్టి పరిస్థితుల్లో ఇదైతే మిస్ అవ్వకుండా సో ప్రతి ఒక్క జాబ్ అప్డేట్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇక్కడ rpf సంబంధించినటువంటి 4660 పోస్టులు అయితే ఉండడం జరిగింది కదా, దీనిపైన నేను క్లిక్ చేశాను. ఇలా క్లిక్ చేశాక మీరైతే పైకి అయితే స్క్రోల్ చేస్తూ ఉంటే మనకి ఇక్కడైతే చూపిస్తుంది అన్నట్టు. అసలు రైల్వేల విషయానికి వచ్చేసి మనకి టోటల్గా ఉన్నటువంటి పోస్టులలో కానిస్టేబుల్ వచ్చేసి 4206 208 అయితే ఉండడం జరిగింది. అండ్ ఎస్ఐ వచ్చేసి 452 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. మళ్ళీ ఇందులోనే మళ్ళీ male and female candidates vacancy కూడా డివైడ్ అయితే చేశారన్నట్టు. సో ఇక్కడ వచ్చేసి మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకి ఎప్పుడు ఉంటుంది అని అంటే 15th April నుండి మనకి అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ May 14th వరకు అయితే అప్లికేషన్ అనేది ఎండ్ అవుతుంది అన్నట్టు. ఇది ఒకసారి మనం గమనించాల్సిన విషయం.
అండ్ మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఎగ్జామినేషన్ అనేది తెలుగు లాంగ్వేజ్లో కూడా ఉండటం జరుగుతుంది. ఏపీ అండ్ తెలుగు టీఎస్ వాళ్ళు ఎవరైనా ఉంటారో తెలుగులో కూడా మీరు అప్లికేషన్ చేసేటప్పుడు ఆప్షన్ అయితే పెట్టుకోవచ్చు. ఇక వెళ్తే మీకు అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి ఏంటంటే జనరల్ కానీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వచ్చేసి 500 రూపీస్ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అండ్ పిహెచ్ వాళ్ళకి వచ్చేసి 250 రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. అదొకసారి గమనించాలి. అండ్ ఫీమేల్లో ఏ కేటగిరీ అయినా కానీ ఎటువంటి 250 రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఇక్కడ ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి ఏంటంటే ఏదైతే జూలై 1, 2024 నాటికి కానిస్టేబుల్ వాళ్ళకైతే 18 నుండి 28 ఇయర్స్ అయితే ఉండాలి. అండ్ ఇదే జూలై 1, 2024 నాటికి ఇదే ఎస్ఐ వాళ్ళైతే మనకి 20 నుండి 28 ఇయర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇది కాకుండా ఎక్స్ట్రాగా మనకి కోవిడ్ రిలాక్సేషన్లో మనకి 3 ఇయర్స్ అయితే రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అది ప్రతి వాళ్ళకి వర్తిస్తుంది అన్నట్టు. అంటే ఇక్కడ కానిస్టేబుల్ ఇక్కడ వచ్చేసి 28 ప్లస్ 3 ఇయర్స్ అన్నట్టు, అంటే 31 వరకు వస్తాయి. ఇక్కడ ఎస్ఐకి కూడా లాస్ట్ ఏజ్ 31 కామన్. ఇది కాకుండా మళ్ళీ బీసీ క్యాండిడేట్స్కి ఎక్స్ట్రా 3 ఇయర్స్ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే ఎక్స్ట్రా 5 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. అది ఒకసారి గమనించాల్సిన విషయం అన్నట్టు. అండ్ అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అని అంటే మనకి కానిస్టేబుల్కి వచ్చేసి 10th pass అయిన ప్రతి ఒక్కరికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ వచ్చేసి మనకి గ్రాడ్యుయేట్ చేసి ఉండాలి, అంటే డిగ్రీ కానీ బీటెక్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్న అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, ఎనీ బ్రాంచ్ అన్నట్టు. అండ్ ఇక్కడ వేకెన్సీ అనేది మనం ఇందాక డిస్కస్ చేసాం. ఇక్కడ సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుందని అంటే ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ తర్వాత మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ విధంగా తర్వాత మెడికల్ టెస్ట్ అయితే ఉంటుంది అన్నట్టు. తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఇస్తారు. సో మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది ఎలా ఉంటుంది అనేది మనకు ఒకసారి తెలియాల్సి ఉంటుంది అన్నట్టు. మనకి ఇక్కడ అర్థమెటిక్ అనేది ఇక్కడ 35 క్వశ్చన్స్ ఉంటాయి, 35 మార్క్స్ ఉంటుంది. అండ్ రీజనింగ్ వచ్చేసి 35 క్వశ్చన్స్ ఉంటాయి, 35 మార్క్స్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్ వచ్చేసి 50 క్వశ్చన్స్ ఉంటాయి, 50 మార్క్స్ ఉంటుంది. టోటల్గా 120 క్వశ్చన్స్ ఉంటాయి, 120 మార్క్స్ ఉంటుంది. మనకి 90 మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి 0.33 అయితే నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది అన్నట్టు. అంటే 3 రాంగ్ అయిపోతే మనకి ఒక మార్క్ అనేది మైనస్ అయిపోతుంది. ఇది ఒకసారి మనకి గమనించాల్సిన విషయం. ఇక వెళ్తే ఫేజ్ 2లో మనకి ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ అన్ని ఇందాక డిస్కస్ చేసాం. ఇందులో వచ్చేసి మనకి ఏంటంటే ఎస్ఐ వాళ్ళకి, ఎస్ఐలో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ 1600 మీటర్స్ అనేది 6 మినిట్స్ 30 సెకండ్స్లో క్వాలిఫై కావాల్సి ఉంటుంది. ఇది ఏంటంటే మనకి ఇది మేల్ క్యాండిడేట్స్కి మనకు సంబంధించి. అక్కడ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎస్ఐలో ఫీమేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 800 మీటర్స్ ఉంటుంది, 4 మినిట్స్లో క్వాలిఫై కావాల్సి ఉంటుంది అన్నట్టు. ఇది ఒకసారి మీరు గమనించండి నిదానంగా. తర్వాత కానిస్టేబుల్ మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఏదైతే 1600 మీటర్స్ 5 మినిట్స్ 40 సెకండ్స్ 45 సెకండ్స్లో క్వాలిఫై కావాలా. అండ్ అదేవిధంగా ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి మనకి ఇక్కడ వీళ్ళకి 800 మీటర్స్ అనేది 3 మినిట్స్ 40 సెకండ్స్లో క్వాలిఫై కావాలి. ఇక వెళ్తే హై జంప్, లాంగ్ జంప్ ఇవన్నీ కూడా ఇక్కడైతే ఏదైతే మెన్షన్ చేశాను ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి. ఇక వెళ్తే ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంది కదా, ఇందులో వచ్చేసి మనకంటే అన్రిజర్వ్డ్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో మేల్ క్యాండిడేట్స్లో 165 సెంటీమీటర్స్ ఉండాలి, ఫీమేల్ క్యాండిడేట్స్లో మనకి 157 సెంటీమీటర్స్ ఉండాలి. ఇక వెళ్తే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ వాళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది కనుక మేల్ క్యాండిడేట్స్ 160 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది, ఫీమేల్ క్యాండిడేట్స్లో 152 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తే మనకి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్లోనే ఇక్కడ చెస్ట్ పరంగా చూసుకున్నట్లయితే ఓ అన్రిజర్వ్డ్ కానీ ఓబీసీ వచ్చేసి మనకి ఏంటంటే 80 సెంటీమీటర్స్ ఉండాలి మనకి ఎక్స్పాండ్ చేయకముందు. ఎక్స్పాండ్ చేశాక 5 సెంటీమీటర్స్ అనేది ఎక్స్పాండ్ అవ్వాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 76 ఉంటుంది, ఎక్స్పాండ్ చేశాక 81 అయితే రావాల్సి ఉంటుంది అన్నట్టు. ఇక వెళ్తే ఫేజ్ 3లో మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇవన్నీ అయితే ఉంటాయి అన్నట్టు. సో మన డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంతా అయిపోయిన తర్వాత మనమైతే ఫైనల్ మెరిట్ లిస్ట్కి అయితే మనమైతే వచ్చేస్తాం. ఇక వెళ్తే శాలరీ పరంగా కూడా మనకైతే చాలా మంచి శాలరీ అయితే ఉంటుంది అన్నట్టు, అదొకసారి మనం గమనించాలి. ఏదైతే కానిస్టేబుల్ వచ్చేసి 21,700 రూపీస్ ఉంటుంది. ఏదైతే సబ్ ఇన్స్పెక్టర్ అయితే 35,400 అయితే ఉంటుంది అన్నట్టు. అది ఇంకా మీకైతే ఇంక్రీజ్ అవుతూ వస్తుంది అన్నట్టు ప్రతిసారి కూడా. సో ఈ విధంగా అయితే మనం అయితే చూసుకున్నాం కదా.
ఫ్రెండ్స్ చూసారు కదా, సో మనకి నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకున్నాం. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు అయితే మొత్తం కూడా ఎలిజిబిలిటీ అంతా చెక్ చేసుకున్నారు కదా. మీరు ఎలిజిబుల్ అయితే మీరు ఆఫ్లైన్ కోచింగ్ కావాలనుకుంటే నల్గొండ డిస్ట్రిక్ట్ లో ఉండడం జరుగుతుంది మనది యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అనేది. ఆన్లైన్ కోచింగ్ కావాలంటే ప్లే స్టోర్కి వెళ్ళి యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆన్లైన్ లో కూడా తీసుకోవచ్చు. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా తీసుకోండి. అండ్ ఏదైనా కానీ హార్డ్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేస్తేనే జాబ్ లో సక్సెస్ అవుతాం. అండ్ ఈ సంవత్సరం అయితే మనకు చాలా ఉద్యోగాలు ఉన్నాయి అన్నట్టు. గ్రూప్ డి ఉంటుంది, మళ్ళీ ఎన్టీపీసీ ఉంటుంది, ఏదైతే మనకి ఎంటీఎస్ ఉంది, ఎస్ఎస్సిజిడి ఉంది, ఇలా చాలా వస్తూనే ఉంటున్నాయి. కాబట్టి సబ్జెక్ట్ అనేది నేర్చుకుని మన దగ్గర పెట్టేసుకుంటే కంటిన్యూస్ గా మనం గెటిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఈ ఒక్క సంవత్సరం కష్టపడాలి, అలా మనం టార్గెట్ అనేది ఫిక్స్ చేసుకోండి. Okay, thank you friends, thank for watching, all the best.